Hi friends, welcome to luckyvinny vlogs. ఈరోజు మా బాబు బర్త్డే స్పెషల్ వీడియో. వాళ్ళ మమ్మీ మార్నింగ్ లేచి పూజ చేసింది. మా కూడా మార్నింగే తొందర రెడీ అయిపోయి మంచిగా దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నాడు. కొంచెం భక్తి ఎక్కువనే ఉంది మా బాబుకి. దండం పెట్టుకున్న తర్వాత మన డైలీ రొటీన్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. పాలు తాగుతాడు, బిస్కెట్ తింటాడు, అది కూడా కానిచ్చేస్తుండు. ఆ తర్వాత రెడీ అయినాం అందరం రెడీ అయ్యి మా బాబు విషెస్ చెప్తున్నాం.
Hi friends.
Hi friends.
Hi friends.
Hi friends.
చెప్పు.
అవే ఫ్రెండ్స్, మా వీడియో చూస్తుండ్రా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కూడా కొట్టండి.
Hi friends, happy birthday Lucky.
Thank you daddy.
Happy birthday Lucky.
Thank you mummy.
Happy birthday అన్నయ్య.
Thank you Vinny.
Bye friends.
Bye friends.
Bye friends. Happy birthday అన్నయ్య.
Thank you Vinny.
Birthday రోజు ఇంటి నుంచి టెంపుల్కి వెళ్ళాము. చీరాల లక్ష్మీ నరసింహ టెంపుల్కి వెళ్ళాము. అవును, బర్త్డే స్పెషల్ అని చెప్పి రెడీ అయ్యింది మావాడు. మేమైతే బండి మీదనే వెళ్ళాం, నలుగురమే కదా. మాకు ఇక్కడ నుంచి పెద్ద దూరమే ఉండదు, 15-20 కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది. ముందు జాగ్రత్తగా గొడుగు కూడా పెట్టుకున్నాం, ఎందుకైనా మంచిది అని చెప్పి, ఒకవేళ వర్షం వస్తే. వాళ్ళు కూడా రెడీ అయిపోయారు మంచిగా, అద్దాలు కూడా పెట్టుకున్నారు, మాస్క్ కూడా పెట్టుకున్నారు. కళ్ళ దుమ్ము పడతాయని అద్దాలు పెట్టుకోరు, బండి మీద వెళ్తున్నాం కదా. మాస్క్ అయితే కంపల్సరీ పెట్టుకోండి, బాగా చెప్తారు. ఎక్కువ ఎక్కువ తొందర ఎక్కువ ఏమో చెప్తుంటే వాడు. మా విన్నింది అక్కడ ఆశ్చర్యంగా చూస్తుంది వర్ణ. ఇంటి నుండి బయలుదేరుతున్నాం. వెళ్తున్న దారిలో కూడా మా ఇంటి దగ్గర చిన్న గుళ్ళు కనబడతాయి రెండు. ఇది శివుని గుడి. ఇంకొంచెం ముందు పోతే కట్ట మైసమ్మ టెంపుల్ ఇది. ఇంకా ముందు పోతే మీకు మా ఇంటికాడనే కైలాసగిరి టెంపుల్ ఉంటుంది. అక్కడ టెంపుల్ కమాన్, ఇది పెద్ద కమాన్, మెయిన్ రోడ్ పైన ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసినాం. ఇది కూడా మన ఇది చీర్యాల కమాన్, ఇది ఎంట్రన్స్ మెయిన్ కమాన్, మెయిన్ రోడ్ పైన ఉంటుంది. దీని లోపల ఇంకో చిన్న కమాన్ కూడా ఉంటుంది, అది కూడా చూద్దాం. ఇది పెద్ద కమాన్, ఇది కీచరపోయే రూట్లో ఉంటుంది. ఆ రోజు వెదర్ కూడా చాలా బాగుండే, కూల్గా ఉండే. చూడండి ఎలా ఉందో. ఆడ వెళ్తున్న దారి కూడా చాలా బాగుంది. టెంపుల్ వెళ్ళే దారిలో మంచిగా గ్రీనరీ కూడా ఉంది, పచ్చగా ఉంది మంచిగా. మనకి ఇప్పుడు రైట్ సైడ్లో కూడా ఒకటి కనబడుతుంది చూడండి. ఇది క్రికెట్, బాక్స్ క్రికెట్ ఆడుకోనికి ప్రాక్టీస్ చేసుకోవడానికి చిన్న ప్రాక్టీస్ది కూడా ఉంది ఇక్కడ. రైట్ సైడ్లో వస్తుంది చూడండి. చాలా బాగా ప్రిపేర్ చేసారు, అది కూడా మంచిగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చిన్నగా ఉంది కానీ బాగుంటుంది.
ఇంకో ఇది చూడండి, ఇది మన చీరాలది ఇంకో చిన్న కమ్మన్. ఇది మెయిన్ లోపల గుడికి ఎంట్రన్స్ అయ్యేది. ఇక్కడ నుంచి మేబీ ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ కూడా బాగానే ఉంది గ్రీనరీ. టెంపుల్ రోడ్ ఇది. ఇక్కడ పక్కన చెరువు కూడా ఉంది, చిన్న చెరువు ఉంది. ఇక్కడ కూడా పొలాలు పెడుతున్నారు, మంచి పచ్చగా ఉంది. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఇంకా వాటిని అట్లా ఇప్పుడే స్టార్ట్ అయినాయి, వేస్తున్నట్టు. ఫైనల్గా మనం గుడికి రీచ్ అయిపోయినాం, గుడి దగ్గరకు వచ్చేసినాం. చీరాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరకు వచ్చినాం. వెళ్ళగానే స్టార్టింగ్లో మన రైట్ సైడ్లో ట్యాంక్ ఉంటుంది, అక్కడ కాళ్ళు వాష్ చేసుకొని వెళ్తే మంచిది కదా, అందుకే వాష్ చేసుకుంటున్నాం. ఇక్కడ కాళ్ళు వాష్ చేసుకొని ఇంకా మేము గుడి లోపలికి వెళ్ళాము. ఒకసారి గుడి లొకేషన్ కూడా చూద్దాం రండి, ఎలా ఉంటుందో. చాలా బాగుంటుంది. మేము ఇంతకుముందు నేను వెళ్ళినా కానీ ఫ్యామిలీతో వెళ్ళడం అంటే ఫస్ట్ టైం. మా బాబు బర్త్డే స్పెషల్ కదా, వాడు కూడా చెప్తే పోదాం పోదామని చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యిండు. ఈరోజు స్టార్టింగ్లో కొబ్బరికాయ పూలు ఇస్తారు, తీసుకోవాలా. కానీ కొబ్బరికాయ మాత్రం మనం బయటనే కొట్టాలా. చూడండి గుడి ఎంట్రన్స్, మెయిన్ గుడి ఎంట్రన్స్ గోపురం ఇది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్. కానీ మాస్క్ లేకపోతే మాత్రం స్ట్రిక్ట్గా లోపలికి అయితే అలౌ చేస్తలేరు. ఒకవేళ లోపల పోయినా లోపల నుంచి చెప్పేస్తారు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి. అందుకే మాస్క్ మాత్రం కంపల్సరీ. గుడికనే కాదు ఎక్కడికి వెళ్ళినా మనం మాస్క్ పెట్టుకునే పోవాలా. మేము అప్పుడైతే ఫోటో కోసమని మాస్క్ తీసినాం అంతే, మళ్ళీ వెంటనే పెట్టేసుకున్నాం. స్టార్టింగ్లో చిన్న పాట్ ఉంటుంది వాటర్ది తొట్టిలాగా, అందులో 2 తాబేలు ఉన్నాయి. ఈ స్టార్టింగ్కి వెళ్ళి ఉంటాయి గుడిలో. అక్కడ చూస్తారు మా వాళ్ళు మంచిగా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. లోపలికి వెళ్తున్నాము. మా వాళ్ళు అసలు రమ్మంటే వస్తారు, ఆడికి వెళ్ళి తాబేలు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. పదండి పదండి, లోపలికి వెళ్ళినాము. లోపల గుడి అను ఇది ఇక్కడ మెయిన్ గుడి. తర్వాత ఇంకా చిన్న గుడి ఇటు కనబడుతుంది, చిన్న గుడి. ఇటు సైడ్ కూడా చిన్న గుడి ఉంటుంది. ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. మనం ఇటు లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ చేసిందేమో వినాయకుని గుడి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ప్రదక్షిణాలు చేసిన తర్వాత దర్శనానికి కూడా వెళ్తున్నాము. కానీ అప్పటికి ఫోన్ లోపల అలో లేదని చెప్పేసరికి బ్లాక్ చేయడం కుదరలేదు. లోపల కొంతవరకు అయితే చూసినాం, మ్యాక్సిమం చేసినాం. ప్రదక్షిణాలు అయిపోయినాక దారి గుడి చూడండి లోపల ఎంత బాగుందో, చాలా బాగా చేశారు లోపల. మాట్లాడేట బాగా చేస్తుండే. ఇది గుడి లోపలికి వెళ్తున్నాం దర్శనం లైన్లో.
దర్శనం వెళ్ళే లైన్ దాకా వెళ్ళాం మ్యాక్సిమం. అక్కడ నుంచి ఇంకా వాళ్ళు చెప్పారు ముందే, అక్కడ బోర్డు కూడా రాసి పెట్టారు, ఫోన్ సెలవు లేదు అని చెప్పి
అలా ఆడిపోతే
తీసేసినాం. నెక్స్ట్ దర్శనమే బయటకు వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పిన తాంబూలు అని చెప్పి ఇదే.
ఎవరు మూగుతారు? గాడి దాకా ఎందుకు పోతారు? అగ్గే ఏ గీడ నిలబడి ఫోటో తీయాలా? మా అమ్మ ఎట్లా దిగింది అట్లా తీ ఫోటో.
నిన్ను తర్వాత
మాస్క్ మాస్క్ అటు చూడు, మమ్మీ దిక్కు చూడు, మమ్మీ దిక్కు చూడు, మమ్మీ దిక్కు చూడు. ఏమన్నా మనం ఏమైనా వేసినాం అనుకుని వస్తుందా? ఏమైనా తిననీకి ఏమైనా వేసినాం అనుకుని వస్తుంది. ఇప్పుడు నోరు తెచ్చుకోవచ్చు. చూసినావా? నోరు తెచ్చుకో. ఏ చేయబెట్టు, నోరు దగ్గర పెట్టు, వెనకాల పెట్టు. నోరు వెనకాల పెట్టు, నోరు దగ్గర పెట్టు, సైడ్కి పెట్టు.
అందరు పోతే డాడీ మస్తు టూటాయిస్లు ఉన్నాయి.
అన్ని కానీ మనం మేనేజ్ చేయలేము కదా. విన్ని వంగకు వంగకు పడతావు ఇట్రా. ఇవైతే ఏరుకొని తింటుంది అయితే పార్క్లో ఇట్లా
దీన్ని దాని కళ్ళు చిన్న ఉన్నాయి.
అంటుతుంది దాని మీద అసలు ముడుచుకుంటలేవు అసలు అది.
ఏం పెడతాను చూస్తా తిన్ని కదా. అరే మనం ఊరికే తిట్టుడే కానీ పులిహోర తిట్టుదే.
డాడీ, ఇది వర్షం నీళ్ళు డాడీ, లేకపోతే ఫస్ట్
చూడు
ఆడవచ్చుడు ధైర్యవంతుడు, నీ పక్కన ధైర్యవంతుడు వచ్చాడు.
అమ్మా
ఇక ఎందుకు పైప్ ఆడేస్తున్నాడు, పైప్ లోపల పడేస్తున్నాడు లోపల.
భయం
డాడీ చిన్న ముక్క
డాడీ కదా ఒక పైస్తుంది
అసలు
చచ్చిపోయినట్టుంది.
ఏమో.
కళ్ళు కూడా తెరుస్తలే.
మాడి ఫోన్ పడిపోతుంది. ఎందుకు నీళ్ళలో పెట్టినావు?
మమ్మీని మస్తు నీళ్ళలో పెట్టిన.
ఇప్పుడు నేను అన్నకి పాస్వర్డ్ చెప్పు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. Hi friends, ఈరోజు మా అన్న బర్త్డే.
Hi friends,
మేము గుడికి వచ్చి అంకుల్ గారు అన్నం తింటున్నాం.
పైకంటే చూడు.
పట్టుకో.
నువ్వు రాకు మధ్యలో, అట్లా పైకి. హాయ్ లక్కీ, ఏం చేస్తున్నావా?
బర్త్డే అనేది చేసుకుంటున్నాను.
నీకు బర్త్డే సర్ప్రైజ్ చేయాలి ఒకటి చూడు, surprise.
Thank you daddy.
Online క్లాసుల కోసం, ఆన్లైన్ క్లాస్ అయిపోయినాయి కదా, మంచి చదువుకోవాలి ఆన్లైన్లో.
Thank you daddy.
Happy birthday నాన్న. ఫోటో తీసుకో.
ఎక్కడికి వచ్చినాం లక్కీ ఈరోజు?
అమ్మ గుడికి వచ్చినాం.
ఎట్లుంది గుడి, బాగుందా? ఎందుకు వచ్చినాం గుడికి?
నా బర్త్డే అని.
ఎట్లుంది మరి ఇక్కడ ప్లేస్ బాగుందా?
బాగుంది.
నీకు నచ్చిందా మరి? హ్యాపీగా ఫీల్ అయినావా లేదా?
ఉంది, ప్లేస్ కూడా బాగుంది, వెదర్ కూడా కూల్ ఉంది.
ఫైనల్గా దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయినాక పులిహోర తింటున్నాం ఆడ కూర్చొని. ఈ పులిహోర కూడా మేమే ఇంటికాడికి వెళ్ళి ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ పొద్దున కూడా మేమేం తినలేదు బ్రేక్ఫాస్ట్, గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పి. మళ్ళీ బయట తీసుకుందామంటే కూడా ఈ కరోనా కదా, ఎందుకు పిల్లలు కదా అని చెప్పి పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు పులిహోర, అక్కడ ప్లేస్ అంతా. ఇంకా అయిపోయినాక రిటర్న్ అయిపోయినాం ఇంటికి. మంచిగానే ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసినాం అక్కడ. ఆ తర్వాత రిటర్న్ అయిపోయినాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.